BRS అధినేత కేసీఆర్ ఇప్పుడైనా అసెంబ్లీకి వస్తారా, లేదంటే మళ్ళీ షరా మామూలేనా అన్న దానిపై ఉత్కంఠ వీడింది. గులాబీ బాస్ శాసనసభలో అడుగు పెట్టబోతున్నారు. తెలంగాణ బడ్జెట్ సందర్భంగా అసెంబ్లీకి రానున్న కేసీఆర్ సభలో అధికార పక్షంపై ప్రశ్నల వర్షం కురిపించనున్నారు. మరి కాంగ్రెస్ పార్టీ మాజీ ముఖ్యమంత్రిని ఎలా ఎదుర్కోబోతోంది? ఎలాంటి వ్యూహాలు అమలు చేయబోతోంది?
తెలంగాణ రాజకీయాల్లో కేసీఆర్ స్టైలే వేరు. సామెతలతో, పిట్టకథలతో ఆయన చేసే ప్రసంగం అంటే ఇక చెప్పేదేముంది. కానీ తుంటి సమస్య కారణంగా గత కొంతకాలంగా పాలిటిక్స్లో అంత యాక్టివ్గా లేని మాజీ సీఎం కేసీఆర్ ఇప్పుడు మళ్లీ రాష్ట్ర రాజకీయాల్లో కీలక పాత్ర పోషించబోతున్నారు. తెలంగాణ బడ్జెట్ సమావేశాలు ఇప్పటికే ప్రారంభమయ్యాయి. ఈ నెల 25న రాష్ట్ర బడ్జెట్ ప్రవేశపెట్టనుంది రేవంత్ రెడ్డి సర్కార్. ఆ సందర్భంగా సభకు హాజరు కాబోతున్నారు మాజీ సీఎం కేసీఆర్. దీంతో గత 2 సెషన్లకు దూరంగా ఉన్న గులాబీ బాస్ అసెంబ్లీకి రానుండడంతో పార్టీలో జోష్ కనిపిస్తోంది. ప్రతిపక్ష నేత హోదాలో తొలిసారి అసెంబ్లీ సమావేశాలకు, అందులోనూ బడ్జెట్ సమావేశాలకు కేసీఆర్ రానుండడంతో ఇందుకు తగ్గట్లుగా ప్రభుత్వాన్ని ఏ ఏ అంశాల్లో నిలదీయాలి, ఎలా ఇరుకున పెట్టాలి అన్న విషయాలపై చర్చిస్తున్నారు కారు పార్టీ నేతలు. కేసీఆర్ సభలో మాట్లాడే సమయానికల్లా ఆయా అంశాలను సిద్ధం చేయనున్నారు. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో పరాజయం తర్వాత గులాబీ బాస్ కేసీఆర్ ఒక్కసారిగా సైలెంట్ అయ్యారు. ఆ తర్వాత వచ్చిన లోక్సభ ఎన్నికల్లోనూ పార్టీ ఒక్క ఎంపీ స్థానం కూడా గెలవకపోవడంతో పార్టీ శ్రేణులు డీలా పడిపోయారు. ఇలాంటి సమయంలోనే గోరు చుట్టూ రోకటి పోటులా ఎమ్మెల్యేల వలసలు కారు పార్టీ నేతల్ని ఉక్కిరిబిక్కిరి చేశాయి. ఇప్పటికే 10 మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. మరికొందరు జంపింగ్లకు సిద్ధంగా ఉన్నారన్న ప్రచారం జరుగుతోంది. ఓవైపు ఎమ్మెల్యేలు చేజారిపోతూ ఉండడంతో స్వయంగా కేసీఆర్ రంగంలోకి దిగాలని డిసైడ్ అయ్యారు. అసెంబ్లీ వేదికగా తమ గొంతుకను బలంగా వినిపించడం ద్వారా ప్రతిపక్ష పాత్రను సమర్థంగా పోషించడంతో పాటు ఎమ్మెల్యేల్లో పార్టీ పట్ల విశ్వాసం పెంచే దిశగా చర్యలు తీసుకోనున్నారు గులాబీ బాస్. అప్పుడే ఎమ్మెల్యేల వలసలకు అడ్డుకట్ట పడుతుందని భావిస్తున్నారు. బడ్జెట్ సమావేశాలు ఇందుకు సరైన వేదిక అని భావిస్తున్న గులాబీ బాస్ ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టేందుకు అన్ని అస్త్రాలు సిద్ధం చేసుకుంటున్నారన్న వాదన వినిపిస్తోంది. దీంతో సభకు రానున్న కేసీఆర్ ఏ ఏ అంశాలపై మాట్లాడతారు, పార్టీ ఫిరాయింపుల విషయంలో ఎలాంటి విమర్శలు చేస్తారు, రైతు రుణమాఫీ, మేడిగడ్డ వ్యవహారంలో ఎలా స్పందిస్తారు అన్నది ఆసక్తి రేపుతోంది.
గులాబీ వర్గాల నుంచి అందుతున్న సమాచారం ప్రకారం నిరుద్యోగులకు రేవంత్ సర్కార్ ఇచ్చిన హామీల అమలు, రాష్ట్రంలో శాంతి భద్రతలు, 6 గ్యారంటీల అమలు, ప్రజారోగ్యం, ఫీజు రియంబర్స్మెంట్ బకాయిల విడుదలలో జాప్యంపై గళమెత్తాలని నిర్ణయించినట్టు తెలుస్తోంది. కారు పార్టీ అధినేత విమర్శలకు ధీటుగా స్పందించాలని నిర్ణయించింది రేవంత్ ప్రభుత్వం. ప్రధానంగా కాళేశ్వరం ప్రాజెక్టు ఎపిసోడ్తో పాటు విద్యుత్ అంశాలు, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి సహా మరికొన్నింటినీ సభలో ప్రస్తావించి ప్రతిపక్ష పార్టీ దూకుడుకు అడ్డుకట్ట వేయాలని భావిస్తోంది. మొత్తంగా తెలంగాణ బడ్జెట్ సమావేశాలు వాడివేడిగా సాగనున్నాయి.
ఇదే వాల్టి ఇదండి సంగతి కార్యక్రమం. రేపు మరో ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.